పోలీషన్ ఇన్ఛార్జ్ డిఎస్పీ ఉన్నాను యాక్చువల్గా మన అమ్మడూరు ప్రాంతానికి చెందిన ఒక మైనర్ అమ్మాయిని అంటే ట్వల్వ్ ఇయర్స్ అమ్మాయి లోప అమ్మాయిని బాగేపల్లి హాస్పిటల్కి వాళ్ళ మదర్ తీసుకెళ్తే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది దాని మీద బాగేపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు అమ్మడుగురికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అమ్మడుగురి పోలీస్ స్టేషన్కి అప్పుడు ఆ అమ్మాయి తాలూకా మదర్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఆ అమ్మాయి దగ్గర రిపోర్ట్ అది మదర్ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ఆ అమ్మాయికి వరుస అయినటువంటి రాజశేఖర్ అనే అబ్బాయి అంటే వరుసకి అన్నయ్య అతను అతను ఆ మైనర్ గార్డెన్లో ఇక్కడ స్కూల్కి వస్తూ ఉండేది ఆ స్కూల్ దగ్గర పక్కనే అతను అంగడి ఉండేది అంగడిలో బిస్కెట్లు జాకెట్లు అవి ఇస్తూ ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి అమ్మాయిని లైంగికంగా శారీరకంగా వాళ్ళ ఇంట్లోనే కలవడం జరిగింది అది భయపెట్టి అతను ఎవరు చెప్పొద్దు పెద్దలకి ఇది ఏమవ్వద్దని చెప్పేసి అమ్మాయి చేసి అప్పుడప్పుడు కలవడం వల్ల ఈ రీసెంట్గా అమ్మాయికి థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలిసింది దాని మీద వాళ్ళ మదరు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారంగా కేసు కట్టడం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయగా మనకి పూర్తి వివరాలను తెలిసి ఆ రాజశేఖర్ అనే అబ్బాయి వల్ల ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి తెలిసింది అతను అన్నయ్య వరుస కాబట్టి ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో పెట్టడం జరుగుతూ ఉంది పోక్సా యాక్ట్ కింద కేసు రిజిస్ట్ చేస్తాం రేప్ రేప్ కమ్ పోక్సా యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ఫర్దర్గా ఏంటి ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంటి ఆ అమ్మాయి సంబంధించి భవిష్యత్తులో అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ అమ్మాయి స్టడీస్కి ఇబ్బంది లేకుండా ఉండడానికి గాను ఈ సీడబ్ల్యూసి వాళ్ళని కూడా కలెక్టర్ రాధేశ్వర ఆదేశ ప్రకారంగా మరియు మా ఎస్పీ మేడం రత్న ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఆయన భవిష్యత్తుకు ఇబ్బంది లేకుండా ఫర్దర్గా స్టడీస్కి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది ఇవాళ అతన్ని ఈ ఈ అయితే అరెస్ట్ చేసి కోర్టులో పెడుతున్నాం